ఒక నిమిషం. సారీ, నువ్వు ఇలాంటి సాధారణమైన గృహప్రవేశాన్ని ఎదురు చూసుండవు కదా. కానీ నేనేం చేయగలను? నాకని ఈ ప్రపంచంలో ఎవరు లేదు కదా.
నేనున్నానుగా.
నేంటివేనా? నేను వేస్తాను, నేను బాగా చేస్తా.
నేనే పెడతాను.
ఇదే మన కొత్త పొలం.
మనకింత పెద్ద స్థలం ఉందా?
లీజ్కి తీసుకున్నాను. ఈ సంవత్సరం కష్టపడి పనిచేసి పంట చేస్తా. దాంట్లో వచ్చే డబ్బుని పెట్టి నిన్ను సిటీకి తీసుకెళ్లి చుట్టి చూపిస్తా. ధరని కాస్త తగ్గించగలవా మున్నా?
ఇది ఈ రేటుకే వస్తుందన్నా.
అయితే తక్కువ రేట్లో చూపించు.
మీకు తక్కువ రేట్లో కావాలంటే ఇది తీసుకోండి. చూడటానికి ఇది సాఫ్లా ఉన్నా దీనికి గ్యారంటీ లేదన్నా.
రమేష్ తమ్ముడు, కొత్త భార్య మీద మంచి ప్రేమతో ఉన్నారు, కానీ వ్యవసాయాన్ని వస్తే కంజూస్గా ఉన్నారు.
ఇందులో ఏం పెద్ద తేడా వస్తుంది? అది కాకుండా నిర్మలాకి బంగారు డాలర్ కొనాలి. ఇటు చూడు మున్నా, దీనే ప్యాక్ చేయి.
ఇదిగో చూడు నాయనా, కొంచెం నువ్వు ఆలోచించకపోతే అదే నీకు పెద్ద నష్టం అవుతుంది.
నన్ను క్షమించు నిర్మల.
ఏమైంది? వచ్చి కూర్చోండి,
ఇందులో ఏం పెద్ద తేడా వస్తుంది?
నువ్వు కొంచెం ఆలోచించకపోతే అదే నీకు పెద్ద నష్టం అవుతుంది.
నీళ్లు తాగండి. ఏం జరిగింది
మనకి పంట చాలా తక్కువగా వచ్చింది. సగానికి మీద నాశనం అయింది. డబ్బుని తక్కువ చేయాలనుకున్న ఆశతో సాఫ్లాగా ఉండే ఒక చీపైన తీగల మందుని ఉపయోగించాను. సేట్ దగ్గర లీస్కే పొలాన్ని తీసుకున్నాను. ఇప్పుడు అతను డబ్బు అడుగుతున్నాడు. ఇప్పుడు ఎక్కడి నుంచి అతనికి డబ్బు ఇవ్వగలను?
చూడండి, అంతా సరైపోతుంది.
ఎలా ఇదంతా నయం అవుతుంది?
ఇదిగోండి, దీన్ని పెట్టి సేటుకి డబ్బులు ఇచ్చేయండి.
ఇది నీ పెళ్లికి ఇచ్చిన బంగారం, దీన్ని ఎలా తీసుకోగలను?
అరే, వీటితో నేనేం చేసుకోను? నా బంగారం మీరే కదా, అనవసరంగా బాధపడకండి. మనం మొత్తాన్ని కొత్తగా ప్రారంభిద్దాం, సరేనా? కానీ ఈసారి ఖచ్చితంగా మంచి మందు యూజ్ చేద్దాం. నా కోసం ఏం కొనుక్కొచ్చారు?
నిజమైన బంగారం.
నిజమైన బంగారం అంటే సరైన సమయంలో మీకు తోడుగా ఉంటుంది. అంతేకాకుండా దాని మీద ఉన్న నమ్మకం పెరుగుతుంది. సాఫ్ని ఎంచుకోండి, ఇదే అసలైనది.